జై బలిజ. రాయదుర్గం నియోజకవర్గం బలిజ కుల సభ్యులందరికీ తెలియజేయడం ఏమనగా, రేపు జరుగు బలిజల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంనకు బలిజ కుల సభ్యులందరూ తప్పకుండా హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఉదయం 11 గంటలకు కార్యక్రమం మొదలగును. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా అనంతపురం జిల్లా నియోజకవర్గం ఎన్డీఏ కూటమి పార్లమెంట్ అభ్యర్థి అయిన అంబికా లక్ష్మీనారాయణ గారు మరియు రాయదుర్గం నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి కాలువ శ్రీనివాసులు గారు హాజరవుతున్నారు. కుటుంబ సమేతంగా ప్రతి ఒక్కరూ హాజరై ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని మరీ మరీ కోరుచున్నాము. ఈ కార్యక్రమం మన బలిజ కళ్యాణ మంటపం బోన్సాం లేఅవుట్ నందుగల బలిజ కళ్యాణ మంటపంలో జరుగును. భోజనం ఏర్పాటు చేయడమైనది. ఇట్లు ప్రధాన కార్యదర్శి కోదండ సత్యనారాయణ, బలిజ సంఘం, రాయదుర్గం.